నమస్తే, Shadow Media, welcome to Shadow Media. నేను మీ దయాకర్. ఈరోజు మన స్టూడియోకి ప్రముఖ కవి శ్రీ వేమూరి అనంత రామకృష్ణ గారు వచ్చేశారు. వారు సాంస్కృతిక, సామాజిక స్వచ్ఛంద సంస్థలు ఎన్నో, వాళ్ళకి ఎన్నో పురస్కారాలు, అవార్డులు ఈరోజు ఇచ్చారు. అసలు వారి ప్రయాణం ఎక్కడి నుంచి మొదలైంది అనేది మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. నమస్కారం సార్.
నమస్కారం అండి. నా పేరు వేమూరి అనంతరామకృష్ణ శర్మ. ముందుగా నేను Shadow Media వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. నా ప్రయాణం ఎలా జరిగిందంటే, మా నాన్నగారు పేరు వేమూరి సూర్యనారాయణమూర్తి గారు. వారు సౌత్ సెంట్రల్ రైల్వేలో పనిచేసేవాళ్ళు. దాంతో వారు, మేము త్యాగరాయ గానసభ చిక్కడపల్లి ఏరియాలో అక్కడే ఉండేవాళ్ళం. నేను పుట్టి పెరిగింది కూడా అక్కడే. సో ఆయన త్యాగరాయ గానసభ ఫౌండింగ్ మెంబర్. సో చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఆయన నిర్వర్తించేవాళ్ళు. బయటికి వెళ్ళి ఎవరు పెద్ద పెద్ద వాళ్ళని తీసుకొచ్చి అక్కడ ప్రోగ్రామ్స్ కూడా ఇప్పించారు. అలా నాకు మన సంస్కృతి అన్న, మన సాహిత్యం మీదన్నా అభిరుచి ఏర్పడడానికి ముఖ్య కారణం.
అంటే చిన్నప్పటి నుంచే సార్?
చిన్నప్పటి నుంచి.
అంటే అప్పుడు మీ వయసు ఎంత ఉంది?
నా వయసు అంటే నువ్వు 7 ఏళ్ల నుంచి నాకు గుర్తు. మా నాన్నగారు ఇలా ప్రోగ్రామ్స్ కోసమని కోఆర్డినేట్ చేసి ఇవన్నీ చేయడం అనేది చిన్నప్పటి నుంచి నాకు ఐడియా ఉంది. నేను ఎప్పుడు ఎక్కువ త్యాగరాయ గానసభలో జరుగుతుంటే మాకు ఫౌండర్ మెంబర్ కాబట్టి ముందుగా కూర్చుని అందరినీ చూసే అవకాశం దక్కేది.
అంటే తొలి పరిచయం మీ నాన్నగారే చేశారు మీకు?
మా నాన్నగారే చేశారు.
ఓకే.
ఎవరైనా ముఖ్య అతిథులు అంటే సినిమాల్లో మనం టీవీలో కాకుండా విడిగా అనుకుంటే కట్టు మా నాన్నగారు ద్వారానే నాకు సాహితీ పరిచయం ఏర్పడింది.
అంటే వంశపారంపర్యం నుంచి వస్తుందంటారు.
వంశపారంపర్యం అంటే మా పెదనాన్నగారు యాక్చువల్గా ఆయన సంస్కార భారతి అని చాలా పెద్ద ఆర్గనైజేషన్, నాటకాలు ఆయన చాలా వేశారు. మా బాబాయ్ గారు వేమూరి భాస్కర్ గారు ఆయన సినిమాల్లో కూడా వేస్తారు.
Okay sir.
ఇప్పుడు తగ్గించారు కానీ ఒకప్పుడు బాగానే సినిమాల్లో ఉండేవాళ్ళు. సో ఉన్నారు మా దీంట్లో. కానీ నాకు మటుకు ఎక్కువగా ప్రోత్సాహం అనేది మా తెలుగు టీచర్ ద్వారానే వచ్చింది. అంటే మా నాన్నగారి ద్వారా నేను సాహితీ ప్రోగ్రాంలు అటెండ్ అయినా కూడా నాకు తెలుగు పట్ల అభిరుచి, ఇంట్రెస్ట్ ఏదన్నా కలిగిందంటే నాకు మా టీచర్ ద్వారా.
పేరు?
నేను people's high school Chikkadpally Ashok Nagar ఏరియాలో ఉంటుంది, అక్కడ చదివాను. మా తెలుగు టీచర్ పేరు సుఖవాణి టీచర్ అని నన్ను ఎప్పుడు ప్రోత్సహించేవాళ్ళు. నాకు తెలుగు ఛందస్సు అన్న, మన రామాయణ భారతాల్లో కథలు చెప్పిన ఏ ఏ విషయాలైనా కూడా చాలా కూలంకషంగా మాకు చెప్పేవాళ్ళు. ఎలా రాయాలి, తాత్పర్యం అంటే ఎలా రాయాలి, అసలు ఛందస్సు అంటే ఏంటి, అలంకారం, ఇలా మొత్తము ఛందస్సు మీద ఇష్టం కలిగించడానికి ప్రధాన కారణం మా టీచర్. ఆ తర్వాత ఎక్కువగా నన్ను ఈ తెలుగు మన స్కూల్ కాంపిటీషన్స్కి పంపించేవాళ్ళు.
మన ఎలక్యూషన్ అంటారు, స్పీచ్లు, అప్పుడప్పుడు గాంధీ భవన్లో ఎస్సే రైటింగ్ అని, మన స్వాతంత్ర సమరయోధుల గురించి స్పీచ్లు ఇమ్మనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా దాని ద్వారా ఏంటంటే కొద్దిగా ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు కొద్దిగా రీసెర్చ్ చేయడం అనేది, పరిశోధన చేసి వాళ్ళ గురించి మాట్లాడే.
అంటే వ్యక్తిగత జీవితాన్ని మీరు ఎలా బ్యాలెన్స్ చేసుకోగలిగారు సార్?
వ్యక్తిగత అంటే మాకు ఎప్పుడు ఎలా ఉండేదంటే స్కూల్ ప్రోగ్రామ్స్, స్కూల్ కాంపిటీషన్స్ వరకు వాళ్ళు టైం ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఈ కాంపిటీషన్ కంటే ఆ క్లాస్కి ఎంత నేను చేయాలనేది. సో నేను విడిగా నాకు ప్రిపేర్ చేసుకోవడానికి కూడా వాళ్ళు టైం ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఎప్పుడైనా వీకెండ్స్లోనే మామూలుగా నేను మా వీక్ డేస్లో ఎప్పుడు ఒప్పుకునేవాళ్ళు కాదు ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా.
హ్మ్.
కానీ సాటర్డే సండేలో త్యాగరాయగానసభలో, రవీంద్ర భారతిలో కూడా అప్పుడప్పుడు ఇలా ప్రోగ్రామ్స్ వస్తున్నాయంటే మటుకు తప్పకుండా తీసుకెళ్లేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ విధంగా ఏంటంటే ఈ కవి సమన్వయాలు కాకుండా ఈ మన ఏమంటారు సంగీత కార్యక్రమాలు ఎక్కువ విన్నాను, నాకు తరచూ చెప్తూ ఉండేవాడు. సో ప్రోత్సాహం తరచూ ఉండేది తెలుగు భాష పట్ల, ఇటు ఇంట్లోనూ ఉండేది.
హ్మ్. అటు పాఠశాలలో ఉండేది. ఇటు ఇంట్లో గూడా. ఆ!
దానికి తోడు ఏంటంటే మాకందరికీ పాత సినిమాలు చాలా ఎక్కువ చూస్తాం, అందరికన్నా ఎక్కువ చూస్తాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో మనకి మంచిగా ఘంటసాల రామారావు గారు, నేను రామారావు గారికి పెద్ద ఫ్యాను, ఎన్టీ రామారావు గారికి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో పౌరాణిక చిత్రాలు చాలా చూసేవాడిని.
హ్మ్. హ్మ్.
సో దాని ద్వారా ఏంటంటే అప్పట్లో సాహిత్యం చాలా బాగుండేది. సో ఇప్పుడంటే కొద్దిగా ఇంగ్లీష్ పదాలు ఇవన్నీ వచ్చి కొద్దిగా వేరేగా ఉంటుంది, కానీ అప్పుడు ప్రాపర్గా తెలుగు పదాలన్నీ మంచి సాహిత్యం అన్నీ ఉండేవి. పైగా ఘంటసాల గారి పాటలు అంటే చాలా ఇష్టం నాకు. దాని ద్వారా ఏంటంటే తెలుగు పదాలు ఎలా వాడతారు, ఓహో ఇది ఎంత బాగుంది వినడానికి, మనం మాట్లాడుకునే తెలుగే కానీ సాహిత్యం ద్వారా, ఒక పాట ద్వారా, ఒక కవిత ద్వారా వింటే ఎంత బాగుంటుంది వినడానికి అనేది అప్పుడు నాకు బాగా ఇంట్రెస్ట్ ఏర్పడింది దానివల్ల.
హ్మ్. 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 అప్పట్లో మీరు తొలినాళ్ళలో రాసిన ఏమైనా మీకు గుర్తుగా ఉన్నాయా? రాసి పెట్టుకున్నారా?
తొలినాళ్ళలో అంటే మాకు ఎలా ఉండేదంటే అండి, మహాభారతం రాసింది ఇప్పుడు మనకి నన్నయ్య, తిక్కన్న, ఎర్రన్న అని ముగ్గురు కవులు, త్రిమూర్తులు అంటాం మనం.
హ్మ్. హ్మ్.
వాటిల్లో ఎలా అంటే స్కూల్ కాంపిటీషన్స్లోనే అడిగేవాళ్ళు, నువ్వు వీళ్ళ గురించి ఇప్పుడు మహాభారతం గురించి కాకపోయినా నన్నయ్య గారి గురించి రాస్తావా, లేకపోతే తిక్కన గారి గురించి రాస్తావా, ఇలా రాసినప్పుడు అంటే మనకి అప్పుడుండే పరిజ్ఞానానికి ఎంతో కొంత స్కూల్ కాంపిటీషన్స్కి నేను ఇలా రాసేవాడిని.
హ్మ్. హ్మ్. <chuckles> అలాంటివేమైనా గుర్తుగా పెట్టుకున్నారా?
గుర్తుగా అంటే అది తక్కువ అండి.
హ్మ్.
ఎందుకంటే నేను ఆ స్కూలు అశోక్ నగర్లో ఉన్న తర్వాత నేను ఇంజనీరింగ్ చదువులని అమెరికాలో చదువు, సో మేము చాలా ఇల్లు మారిపోయాం.
ఆ! హ్మ్.
సో దానివల్ల ఏంటంటే జ్ఞాపకాలుగా రాసుకున్నవి చాలా తక్కువ.
హ్మ్.
ఎక్కువ ఏమైనా ఉంటే నా జ్ఞాపకాల్లో ఉండే స్మృతుల నుంచే నేను చెప్పగలను. కానీ ముఖ్యంగా ఏంటంటే నన్నయ్య గారిది
హ్మ్.
గాన ఏమంటారు పదగాంభీర్యము, తిక్కన గారి పద సౌందర్యం, ఇట్లా వర్డ్స్ మెయిన్ ఏంటంటే మనకి పదాలలో మా టీచర్ గారు నేర్పిన దగ్గర నుంచి ప్రాసలు, అలంకారాలు, పద్యం ఎలా చదవాలి. నేను పద్యాలు చదివి చెప్పను కానీ కవితలు బట్ రాయగలను. దాని ద్వారా ఏంటంటే నాకు ఎలా చెప్తే జనులకి అర్థమవుతుందని. ఇప్పుడు మనం రామాయణ మహాభారతాలు తీస్తే కవితలన్నీ గ్రాంధికంలో ఉంటాయి. ఆ భాష చాలామందికి అర్థం అవ్వదు నేర్చుకుంటే తప్పితే. ఇప్పుడు తెలుగు యూనివర్సిటీస్లో చేసేవాళ్ళు తప్పితే సామాన్య ప్రజలకి ఆ భాష తొందరగా అర్థం కాదు. సో దాని తర్వాత ఏంటంటే వచన కవితలు అనేది నాకు బాగా స్ఫూర్తినిచ్చింది. మనం గిడుగు రామమూర్తి గారు కానీ ఇలా కొండ వెంకటప్ప చాలామంది ఉన్నారు మనకి స్వాతంత్ర సమరయోధుల్లో. వాళ్ళ సమరయోధులతో పాటు చాలామంది కవులు ఎందరో మంది ఉన్నారు. సో వాళ్ళ కవితలు, వాళ్ళ రచనలు చూసిన తర్వాత ఏమనిపించిందంటే మనం వాడుక భాషలో రాస్తే ఎక్కువ మందికి చేరుతుంది. ఎందుకంటే మనకి మన భావము, మనం ఏం చెప్పాలనుకున్నా అది జనులకు అర్థం అవ్వాలి.
ఈ రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ మీ కెరీర్ ఎలా సాగింది?
నా కెరియర్ అంటే అండి, నేను 10వ క్లాస్ వరకు పీపుల్స్ హై స్కూల్ మన చిక్కడపల్లిలో చదివిన తర్వాత ఇంటర్మీడియట్ టు ఇంజనీరింగ్ వరకు కొద్దిగా చదువు మీదే ఉండేది. అప్పుడు తక్కువ, ఎందుకంటే తర్వాత మళ్ళీ పై చదువులకని మన జిఆర్ఈలని ఇవన్నీ రాయిపిస్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మా మాస్టర్స్ నేను చదివాను. చదివిన తర్వాత ఉద్యోగంకి వెళ్ళిన తర్వాత ఒంటరిగా ఒక 7 ఏళ్ళు ఉన్నాను పెళ్లి కాకముందు. అప్పుడు ఎలా అంటే చాలామంది మనకి తెలుగు అసోసియేషన్ ఉంటాయి.
ఇక్కడ ఇప్పుడు అమెరికాలో కూడా చదువుకున్నాను కదా?
అమెరికాలో మాస్టర్స్ సిస్టమ్స్ అని LSU Louisiana state university బ్యాటన్రూజ్లో నేను మాస్టర్స్ పట్టా పొందాను. దాని తర్వాత ఉద్యోగానికి చాలా చోట్ల నేను పనిచేశాను. నాకు ఒక అదృష్టం ఏంటంటే ఒకే చోట నేను 10 సంవత్సరాలు 20 పర్సెంట్ కాకుండా ఎక్కువసేపు రకరకాల ప్రదేశాల్లో, ఒకసారి చలి ప్రదేశంలో, ఒకసారి కాలిఫోర్నియాలో, డిట్రాయిట్, ఇలా చాలా చోట్ల పనిచేశాను.
అప్పుడు మీరు ఏమైనా పుస్తకాలు రాసేదా?
పుస్తకాల కన్నా కవితలు రాసేవాడిని.
అప్పుడు తొలి కవిత్వం ఏమైనా గుర్తుకుందా మీరు రాసేది?
తొలి కవిత్వం అంటే నాకు ఎలా ఉండిందంటే అండి, ఇప్పుడు ఎవరైనా ఉగాదికి ఏదన్నా రాయమన్నారనుకోండి, ఉగాదికి మామూలుగా బంధుమిత్రుల్లోనే రాసేవాడిని ఎక్కువగా. అక్కడ చదివేవాడిని కానీ రచనల కింద అప్పుడు ఇంకా సోషల్ మీడియా మనకి అంతగా రాలేదు.
అంటే ఎన్ని రాశారు ఇప్పటి వరకు మీరు?
నేను కవితల ద్వారా చూసుకుంటే నేను కొన్ని వేలే ఉంటాయి. కానీ నేను అవి ఏంటంటే కొన్ని అప్పట్లో నోట్బుక్స్లో రాసుకున్నాను.
కొన్ని వేలలో అవుతుంది. రచనలు కవితలు.
రచనలు నాకు తెలిసి ఇప్పుడు మొన్న డిసెంబర్లో నేను నా మొదటి పుస్తకం ఆవిష్కరించాను. దానికి మన ఆచార్య కసిరెడ్డి గారు వచ్చి చేపించారు.
పేరు సార్?
ఆచార్య కసిరెడ్డి గారు, మన అనంత కవితా లహరి అని నా మొదటి పుస్తకం అనమాట.
రచన పేరు. ఆహా! అంటే దాని గురించి ఏముంటది అందులో?
దాంట్లో ఏంటంటే నేను అన్ని అంశాలు, ఇప్పుడు మామూలుగా ఎవరైనా ఒక పుస్తకం రాస్తే ఇప్పుడు భారతంలో ఒక స్టోరీ గురించో మొత్తం ఆ స్టోరీ గురించే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నేను వచన కవితలో ఎన్నుకునేది ముఖ్య కారణం ఏంటంటే దాంట్లో సాంఘిక అంశాలు, దైవిక అంశాలు, జనులు ప్రస్తుతం మనం ఎలా స్పందిస్తున్నాం ప్రకృతి గురించి, మనకి జరిగిన ఈ ఉపద్రవాలు, మన కరోనా గురించి, ఇలా అన్ని చాలా జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానితో నా దృష్టిలో కవి మొదటగా చేయాల్సింది స్పందించాలి.
హ్మ్.
సో నాకు తెలిసిన భావాన్ని నేను నాకు నచ్చిన పదాల్లో జనాలకి చెప్పాలనుకునేదే నా ముఖ్య ఉద్దేశం. సో దానివల్ల ఏంటంటే ఈ పుస్తకంలో నేను అదే రాశాను.
హ్మ్.
నేను పెరిగిన వాతావరణానికి మాకు ఇంట్లో దైవికంగా కూడా పూజలు పురస్కారాలు అనేవి ఉన్నా కూడా సాంఘికంగాను ఎక్కువగా నేను చూస్తాను. ఎందుకంటే
హ్మ్.
సమరయోధుల గురించి చాలా చదువుతాము. సినిమాలలో కూడా చాలామంది సినారెడ్డి గారు, మన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు, ఇలా చాలామంది ఉన్నారు రచయితలు కానీ, ఆరుద్ర గారు ఇట్లా.
హ్మ్.
సో వాళ్ళందరిది వాళ్ళలో గొప్పతనం ఏంటి, వాళ్ళు ఎందుకు ఒకరేమో మన ఆత్రేయ గారిని మనసు కవి అంటే ఎందుకు ఆయన మనసు కవి అయ్యారు, ఇట్లా.
హ్మ్.
దీనివల్ల ఏమిటంటే అందరి అభిరుచులలో వాళ్ళు రాయడానికి వాళ్ళకి ఏమిటి ముఖ్యంగా నడిపించే శక్తి ఏంటనేది నేను ఆలోచిస్తాను. నాకు అబ్జర్వ్ చేయడం ఎక్కువ ప్రతి కవితలో, ప్రతి రచనలో.
ఓకే.
అంటే ఎక్కువ నేను చదవను. ఎందుకు అంటే ఏదైనా పుస్తకం చదివామనుకోండి మనం చాలా మటుకు దాని ఇంపాక్ట్ మన మీద పడుతుంది. అంటే అదే శైలిలో రాయాలని ట్రై చేస్తాం. అలా కాకుండా నేను భావం వరకు నాది ఉండాలి, పదం నాది ఉండాలి, కానీ ఏదన్నా గొప్పగా ఇంకా చెప్పగలిగితే వర్ణనలో కానీ అది నేను పెద్ద పెద్ద వాళ్ళు రాసిన పుస్తకాల నుంచి నేను అవలంబించుకుంటాను.
హ్మ్. మీకు నచ్చిన ఒక చిన్న కవిత ఏదైనా చెప్పగలుగుతారా?
నేను రాసిన కవితలు అంటే నేను ఈ దీంట్లోనే రాశాను, నా పుస్తకం వెనకాల కూడా ఉంటుంది.
హ్మ్.
ఆ మరువకురా మన జాతిని మురియునురా.
హ్మ్. కొంచెం చెప్తే ఇప్పుడు.
ఇది ఏంటంటే ఇది కందపద్యం.
హ్మ్.
కందపద్యం ఎలా అంటే మనకి చాలా మంది కవులు దానికి చెప్పాలంటే కందపద్యం రాసిన వాళ్ళు కందపద్యం రాస్తే అది చాలా అందంగా ఉంటుందని.
హ్మ్. హ్మ్.
సో నేను నా పుస్తకాన్ని వెనకాల కూడా నేను అనంతశ్రీ పేరుతోనే నా కలం పేరు, నేను దాంతోనే న్యూస్ పేపర్లోనూ అక్కడ ఇక్కడ రాస్తాను.
హ్మ్. హ్మ్.
సో దాని ద్వారా నేను రాసింది ఏంటంటే నా వెనకాల కూడా నేను చెప్పాలనుకుంది మన తెలుగు భాష ఎంత గొప్పదని, మన జాతి ఎంత గొప్పది, దాని గురించి చెప్పడానికి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి కవిత, ఇది కందపద్యంలోనే చెప్తాను.
చెప్పండి.
మరువకురా మన జాతిని మెరియునురా జనులింట భాషల కాంతులు, ఎరుగుమురా తెలుగు ఘనత మురియునురా పరివిధముల భారతి మహిళ, దీనిలో మనకి ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు వారి ఘనతని, ఎలా అయితే మనం జనని జన్మభూమి స్వర్గాదపి గరీయసి అంటామో, నా తల్లి, నా మాతృభూమి, నా మాతృభాష
మీటింగ్స్ చాలా వస్తున్నాయి.
హ్మ్.
నాకు చాలా ముఖ్యం.
అక్కడ మధ్యలో లైట్ ఉంటే సెట్ అవ్వదు.
ఎన్ని ప్రోగ్రామ్ చేశారు సార్?
ప్రోగ్రాములుగా చాలా చేశానండి.
హ్మ్.
అంటే ఇప్పుడు
అంటే ఎలాంటి ప్రోగ్రామ్స్‌కెళ్తారు?
మామూలుగా ఎలా ఉంటుందంటే అండి, ఈ స్వచ్ఛంద సేవా సంస్థలు, సాంస్కృతిక సేవా సంస్థలు చాలా చోట్ల కవి సమ్మేళనాలు చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన కుసుమ ధర్మన్న పీఠం నుంచి రాధా కుసుమ గారని చాలా ఆవిడ ఈ కవితల పోటీలు, మన ఉగాది వీటిల్లో చాలా జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
వాటిల్లో నేను కవితలు కూడా చెప్తాను. అలాగే మనకి ఇక్కడ త్యాగరాయ ముఖ్యంగా చాలా జరిగాయి ప్రోగ్రామ్స్.
హ్మ్. హ్మ్.
అలాగే రవీంద్ర భారతిలో ముఖ్యంగా ఈ ఉగాదికని, సంక్రాంతికని, ఎవరైనా ఇప్పుడు అబ్దుల్ కలాం గారి జయంతి అని ఇట్లా చాలా జరుగుతాయి.
హ్మ్. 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 హ్మ్.
సి నారాయణ రెడ్డి గారి
ఎన్నో అవార్డులు తీసుకున్నారు సార్. తెలుగు భాష చైతన్య సమితి, శిఖరం ఆర్ట్స్ థియేటర్స్, తెలుగు భాష చైతన్య సమితి కదా సార్?
తెలుగు భాష చైతన్య సమితి, తెలుగు భాష చైతన్య, ఉగాది నంది అవార్డు, ఉజ్వల సంస్థలు, ఇలా చాలా దాదాపు 20-25 దాకా ఉంటాయండి.
ఉగాది నంది అవార్డు, ఇట్లా ఎన్ని తీసుకున్నారు సార్? ఎన్ని అవార్డులు? ఓకే. హ్మ్.
ఇప్పుడు మేము ఇక్కడ పెట్టుకుని అంటే కొద్దిగా తక్కువే, కానీ
ఈ అవార్డులు, పురస్కారాలు దీనివల్ల మీకు ఏమనిపిస్తుంటది? ఎవరైనా మీకు హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే అండి, స్ఫూర్తి చాలా లభిస్తుంది.
హ్మ్.
ఒకరు మనం రాసిన విద్యను కానీ, మనకి తెలిసిన విద్యను కానీ ఎవరైనా అభినందిస్తే దానివల్ల ఇంకా స్ఫూర్తి లభిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎవరికైనా మనం చెప్పిన కవిత నచ్చితేనే మళ్ళీ మనకు కూడా రాయాలనిపిస్తుంది, వాళ్ళకి వినాలనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే నేను వచన కవిత ఎన్నుకున్నది కూడా అందుకే.
హ్మ్.
సో ఇది మేము ముఖ్యంగా నాకు వీటి వల్ల లభించే స్ఫూర్తి ఇంకా రాయాలని.
అదే. మీ జర్నీ ఇంకా సాగాలనుకుంటున్నారా? ఇంక ఇప్పటి వరకు చాలనుకుంటున్నారా?
ఇప్పుడు నేను నా దృష్టిలో నేను ఇది మొదలనే అనుకుంటాను, నేను ఎప్పుడు చివరని అనుకోను.
హ్మ్. దీని ఫుల్ స్టాప్ లేదు.
ఎందుకంటే లేట్గా స్టార్ట్ చేసి ఉండొచ్చు, తెలిసి ఉండొచ్చు, కానీ మొదలు మటుకు ఇదే.
అనంతం. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను పత్రికల్లో కానీ న్యూస్ పేపర్స్లో కానీ వ్యాసాలు రాసిన, తెలుగు భాషలో రాస్తాను, హిందీలో ఉర్దూ షాయరీలో చెప్తాను, రాస్తాను, ఇంగ్లీష్లో రాస్తాను.
హ్మ్. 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 హ్మ్.
నేను తెలంగాణ బిడ్డను కాబట్టి తెలంగాణ యాసలో కూడా చెప్తాను, నాకు చాలా ఇష్టం కూడా.
అంటే ఇప్పుడు యువతకి మీరు ఏం చెప్పాలనుకుంటారు సార్? చాలా మంది ఇప్పుడంటే కొత్త కొత్త ఇప్పుడు ఎవరు అంత ఇంట్రెస్ట్ చూపించట్లే కదా! మీరేం చెప్పాలి? ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ముఖ్యంగా తెలుగు యువత అండి, ఇప్పుడు మనకి దేశంలోనే 60% యువతే, 35 ఏళ్ళ కింద వాళ్ళే ఉన్నారు.
హ్మ్. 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 సరే. హ్మ్.
యువతకి ముఖ్యంగా ఇప్పుడు మాకుండే పరికరం కానీ సదుపాయాలు కానీ లేవు.
హ్మ్.
వీళ్ళకున్నాయి, మాకు లేవు.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి అన్నీ ఉన్నాయి, సోషల్ మీడియా ఉంది, నేర్చుకునే పద్ధతి ఉంది, యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు యూట్యూబ్, సోషల్ మీడియా దేనికి వాడకుండా ఫస్ట్ వాళ్ళు చూడాల్సింది మాతృభాష గురించి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ నీ భాష నేర్చుకో బాగా.
అంటే ఎలాంటి కవితలు రాస్తే బావుంటదంటారు?
నా దృష్టిలో ప్రస్తుతం అన్నిటికన్నా ముఖ్యం సామాజిక అంశాల మీదే నేను కాన్సన్ట్రేట్ చేయమని చెప్తాను. ఎందుకంటే అందరూ ఒక బిజీ లైఫ్లో పడిపోయారు. దానివల్ల ఏమవుతుందంటే విద్యార్థులు అనుకోండి ఎక్కువగా చదువు మీదే కాన్సన్ట్రేట్, ఎప్పుడెప్పుడు అమెరికా పోదామన్నా ఏదో చదువు చదువుదామన్నా ఇండివిజువల్గా అయిపోయారు. కానీ మన సమాజం గురించి ఆలోచించే వాళ్ళు తక్కువ. ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఇంకా సదుపాయాలు ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఎంతో వాళ్ళు సాధించవచ్చు. దానికి కావాల్సిన సదుపాయాలు కూడా ఉన్నాయి ప్రభుత్వం నుంచి కానీ దేని నుంచి కానీ. ఇప్పుడు ఇన్ని సేవా సంస్థలు వచ్చినాయి, ఎంతో మందిని ఎంకరేజ్ చేస్తారు. నన్ను అడిగితే మనం భాషని ఫస్ట్ మనం బాగా అభివృద్ధి చేసుకోవాలి. వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు అభివృద్ధి చెంది ఏమి వాళ్ళు కెరియర్లో ఏం సాధించుకున్నా కూడా దాంతోపాటు సమాజం స్పృహ ఉండడం అనేది ఎంతో ముఖ్యం. అది కూడా అవలంబించుకోవాలి. ఎందుకంటే జనాలు పెరిగిపోయారు, దాంతోపాటు మనకి ఆ సామాజిక స్పృహ అనేది చాలా ముఖ్యం. యువతకి నేను అదే చెప్తాను. అన్నీ మీరు వ్యక్తిగతంగా ఎన్ని ప్రోగ్రామ్స్కి వెళ్ళి ఆనందించినా, మీరు ఏం చేసుకున్నా కూడా మీకంటూ ఒక సామాజిక బాధ్యత ఉంది, మీకంటూ ఒక ప్రకృతి మీ పరంగా కూడా మీకు మీ బాధ్యత ఉంటుంది. ఆ స్పృహని తప్పకుండా అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మనం ఒక్కడమే కాదు, భావితరాలకి మనం కూడా బాధ్యులం అవుతాం. సో భావితరాలకి తప్పకుండా ఇదే నేను చెప్తాను.
మన భారతదేశ చరిత్రని ఎంతో చూయించాలని కోరుకుంటూ మరొక ఎపిసోడ్లో కలుసుకుందాం సార్.
తప్పకుండా అండి.
నమస్కారం సార్.
నమస్కారం. నమస్కారం.